Hi guys, welcome to my channel Siva 24 Frames. Jatadhara ఈ మూవీ ఇప్పుడే 1:40కి అయితే మూవీ స్టార్ట్ అయింది. 4కి మూవీ కంప్లీట్ అయింది. బయటకు వచ్చిన తర్వాత ఈ మూవీ ఎలా ఉంది ఏంటనేది ముందు అర్జెంటుగా వీడియో చేయాలని అయితే నేను ఇంటికి వచ్చేసి ఈ వీడియో అయితే రివ్యూ చెప్తున్నాను. సుధీర్ బాబు గారు, Sonakshi Sinha, నిజంగా ఈ సినిమాలో మనం పర్టిక్యులర్గా ఎవరి గురించైనా మాట్లాడుకోవాలంటే మాత్రం Sonakshi Sinha గారు. నిజంగా ఈమె క్యారెక్టర్ సినిమాలో ధనపిశాచిక చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. ఈమె ఈ క్యారెక్టర్కి అయితే మాత్రం మనం అసలు 100కి 100 మార్కులు అయితే వేయచ్చు. ఆమె నటన, అసలు ఆ యాటిట్యూడ్ కానీ, ఆ సీన్లు కానీ చాలా అంటే చాలా బాగుంది. ఇక మన స్టోరీలోకి వెళ్తే సినిమా స్టార్టింగ్లో ఒక రాజ్యం ఉంటుంది. రాజ్యంలో ఎక్కువగా ఏంటంటే దొంగలు బీభత్సంగా పడుతూ ఉంటారు. వాళ్ళు ఆ రాజ్యంలో ఈ ధనం బంగారం అనేది దొంగలిస్తూ ఉంటారు. అయితే అక్కడ ప్రజలు ఆ ధనం బంగారాన్ని భూమిలో దాచిపెట్టినా సరే ఆ దొంగలు ఎలాగైనా సరే ఆ బంగారాన్ని దొంగలిస్తూ ఉంటారు. సరే, ఎట్లాగైనా సరే వీళ్ళ ఆస్తులు ఇవన్నీ కాపాడుకోవడానికి వీళ్ళు ఏం చేస్తారంటే అక్కడున్న పూజారి వీళ్ళు ఈ నగలు ధనాన్ని రక్షించుకోవాలని చెప్పి ఆ ఊర్లో ఒక నలుగురు యువతల్ని బలిచ్చి ఒక ధనపిశాచిని కాపలాగా ఉండేలాగా వీళ్ళు అక్కడ పూజలు చేస్తారు. అప్పటి నుంచి వాళ్ళ ఊర్లో ఉండే బంగారం కానీ అన్నీ ఒక బిందుల రూపంలో భూమిలో పాతిపెట్టి భద్రపరుస్తారు. ఆ నగలకి ధనపిశాచి కాపలాగా ఉంటుంది. ఆ తర్వాత ఆ ధనపిశాచి కాపలాగా ఉండే నగలు తర్వాత ప్రస్తుత కాలంలోకి వచ్చిన తర్వాత ఒక ఫ్యామిలీ చేజిక్కించుకోవాలని చూస్తుంది. ఆ తర్వాత ఆ క్రమంలో జరిగే పరిణామాలు ఏంటి, అసలు సుధీర్ బాబు గారి క్యారెక్టర్ ఏంటి, అసలు క్లైమాక్స్లో ఈ ధనపిశాచిని ఎలా అంతం చేశారు, టోటల్గా ఈ మూవీ గురించి చెప్పాలంటే మాత్రం స్టోరీ అయితే చాలా బాగుంది. ధనపిశాచిక Sonakshi Sinha మాత్రం ఎక్స్ట్రాడినరీగా అయితే నటించారు. సుధీర్ బాబు గారికి ఏంటంటే ఈ సినిమాలో ఆయనకి దెయ్యాలంటే నమ్మకం ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఒక కారణం ఉంటుంది. అతనికి ఎందుకు నమ్మకం ఉండదంటే, అతను చిన్నప్పుడు తన ఫ్రెండ్ దెయ్యం దెయ్యం ఉందనుకొని ఆ భయంతోనే చనిపోతాడు. దెయ్యం అనేది నిజంగా దెయ్యం కాదు, అదొక భయం. అది ప్రజలకి నిరూపించాలని చెప్పి సుధీర్ బాబు దెయ్యాలు లేవు అని చెప్పి అతను ఒక గోస్ట్ హంటర్గా అయితే ఇంట్లో వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి తెలియకుండా అయితే దాంట్లో జాబ్ అయితే చేస్తూ ఉంటాడు. దీనికి సంబంధించిన సన్నివేశాలు, ఆ తర్వాత లవ్ ట్రాక్, మధ్య మధ్యలో వచ్చే కొన్ని సీన్లు, ఫస్ట్ హాఫ్ వల్ల కొంచెం స్లోగా అయితే నేరేషన్ సాగుతూ ఉంటుంది, కొంచెం అటు ఇటుగా వెళ్తూ ఉంటుంది. కానీ సినిమా ఇంటర్వెల్కి ముందు ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్ మనం రివీల్ చేయకూడదు. ఆ తర్వాత ఇంటర్వెల్ వరకు సినిమా ఫస్ట్ హాఫ్లో కొంచెం స్లోగా సాగినా కానీ ఇంటర్వెల్ తర్వాత నుంచి మాత్రం సినిమా ఒక లెవెల్లో అయితే ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చే ఈ ధనపిశాచి క్యారెక్టర్ కానీ, ఈ ధనాన్ని చేజిక్కించుకోవడానికి అక్కడ జరిగే క్షుద్ర పూజలు, అవి చూపించిన విధానం, ఆ తర్వాత ఈ ధనపిశాచి రావటం, ధనపిశాచికి ఆమెకి కావలసిన కోరిక తీర్చకపోతే అసలు ఏం జరుగుతుంది అనేది సెకండ్ హాఫ్లో చాలా వండర్గా అయితే చూపించారు. అయితే ఈ సినిమాలో ధనపిశాచిగా విజువల్ వండర్స్ కానీ, ఆమె క్యారెక్టరైజేషన్ కానీ Sonakshi Sinha గారిది మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. పర్టికులర్గా ఈ సినిమాలో సుధీర్ బాబు గారు కూడా క్యారెక్టర్ అయినా కానీ ఆయనకి వెలివేషన్స్ కాడికి వచ్చేపాటికి మాత్రం అంత ఎక్కువ హై వెలివేషన్స్ ఇవ్వలేదేమో అన్నట్టుగా అనిపించింది. మెయిన్ ఇందులో ఈ సినిమాలో కొంచెం నాకు డిజాస్టర్గా అనిపించింది అయితే మాత్రం బ్యాక్గ్రౌండ్ స్కోరు. అంటే కొంచెం హై లెవెల్లో హై లెవెల్ సీన్స్ వచ్చినప్పుడు మ్యూజిక్ వచ్చేసి అంత హైప్స్ని తీసుకెళ్ళలేదేమో అనేది నాకు అనిపించింది. అంటే కొన్ని సీన్లు చూస్తానికి అక్కడ ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి, కానీ ఆ సీన్లకి బీజిఎం అంత ఎక్కువగా వర్కౌట్ కాలేదేమో అని నాకైతే అనిపించింది. కానీ కొన్ని కొన్ని చోట్ల మాత్రం బీజిఎం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. Sonakshi Sinha గారిది ఆమె ధనపిశాచి క్యారెక్టర్లో ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఒకటి ఉంటుందన్నమాట, అది కూడా చాలా బాగుంటుంది. ఆ తర్వాత సుధీర్ బాబు గారి క్లైమాక్స్లో కూడా ఆయనది కూడా ఒక పర్ఫార్మెన్స్ ఒకటి ఉంటుంది డ్యాన్స్, అది కూడా చాలా బాగుంటుంది. ఇక ఈ సినిమాలో ఇంకా మనం మాట్లాడుకోవాల్సిన క్యారెక్టర్లకు వస్తే మెయిన్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ వచ్చేసి శుభలేఖ సుధాకర్ గారు, ఆయన పూజారిగా ఆయన క్యారెక్టర్ బాగుంది. ఝాన్సీ గారు, తర్వాత రాజీవ్ కనకాల గారు, వీళ్ళిద్దరి క్యారెక్టర్లు కూడా సపోర్టింగ్గా చాలా అయితే చాలా బాగున్నాయి. కాకపోతే సినిమా ఫస్ట్ హాఫ్ వల్ల కొంచెం స్లోగా అయితే సాగుతుంది, అది మాత్రం కొంచెం బోరింగ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ సెకండ్ హాఫ్ నుంచి మాత్రమే సినిమా ఒక లెవెల్లో అయితే వెళ్తుంది. ఓవరాల్గా సినిమా గురించి చెప్పుకోవాలంటే మాత్రం ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉంటుంది, సెకండ్ హాఫ్ అయితే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. కానీ సినిమా ఓవరాల్గా ఎవరి మీద డిపెండ్ అయ్యిందంటే మాత్రం Sonakshi Sinha గారి మీదే. ఎందుకంటే ఆమె పర్ఫార్మెన్స్ ధనపిశాచిగా మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ సినిమాలో ఆ సీజీ వర్క్ కూడా చాలా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని చోట్ల మనకు సీజీ వర్క్ చూస్తే ఏఐ క్రియేషన్స్ లాగా ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని చోట్ల మాత్రం అలా అనిపించిన కొన్ని చోట్ల గ్రాఫిక్స్ వర్క్ అయితే బాగుంటుంది. కానీ ఓవరాల్గా సినిమా గురించి మాట్లాడుకుంటే మాత్రం ఓకే, పర్లేదు, గుడ్, not bad, చూడొచ్చు. కానీ కొత్తగా ట్రై చేశారు. ధనపిశాచి అనే కొత్త క్యారెక్టర్ని సృష్టించి ఆ ఊర్లో ఆ నగల్ని కాపాడటం, ఆమె తర్వాత ఆ ధనాన్ని ఎవరికైనా ఇవ్వాలంటే ఆమె కోరిన కోరికని తీరిస్తే ఆ ధనానికి వాళ్ళకి ఇచ్చేలాగా అనేది ఒక స్టోరీని క్రియేట్ చేసి స్క్రీన్ మీద ప్రజెంట్ చేసిన విధానం కూడా చాలా బాగుంది. అయితే ఈ సినిమాకి రేటింగ్ పరంగా వస్తే మాత్రం మా అందరికీ తెలుసు, మీకు కూడా మన ఛానల్లో రేటింగ్ అనేది మనం ఇవ్వటం జరగదు, తెలుసు కదా. రేటింగ్ ఇచ్చి ఎప్పుడు నేను చెప్పేదే సినిమా స్థాయిని తగ్గించాలి అని నేనైతే అనుకోను. చాలా కష్టపడతారు. ఖచ్చితంగా ఈ సినిమా థియేటర్లో చూడండి. థియేటర్లో చూస్తేనే ఈ సినిమాలో కొన్ని ఆ విజువల్ వండర్స్ అనేవి మనం ఎక్కువ దాన్ని ఓన్ చేసుకోగలుగుతాం. ఎక్స్పెషల్లీ ఈ సినిమా బిగ్ స్క్రీన్స్లో అయితే మాత్రం చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని సీన్లు వావ్ అనిపించే విధంగా అయితే ఉంటాయి అన్నమాట. ఈ సినిమాలో ఈ ధనపిశాచి క్యారెక్టర్కి వచ్చినప్పుడు ఒక వెరైటీ సౌండ్ ఒకటి వస్తుంది. ఎలాగంటే మనకి చంద్రముఖి సినిమాలో రజనీకాంత్ గారు ఒక సౌండ్ చేసుకుంటూ వస్తారు చూసారా, లక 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 అని. అదే తరహాలో ఇక్కడ Sonakshi Sinha గారు కూడా ఒక వర్డ్ అనేది క్రియేట్ చేశారు. బాగుంది, అది కొంచెం డిఫరెంట్గా ఉంది. అది ఏంటంటే ఆ సీన్కి తగ్గట్టుగా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయింది. ఏదైనా కానీ సినిమా ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఓకే, గుడ్, not bad. ఖచ్చితంగా థియేటర్లో చూడండి, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు. థియేటర్లో చూస్తేనే మీకు ఆ విజువల్స్ కానీ దీనికి సంబంధించి మొత్తం క్లారిటీ అయితే వస్తుంది. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.